పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ఓ అబ్బాయికి బర్త్డేనే డెత్ డేగా మారింది. దానికి కారణం ప్రేమ వ్యవహారం. అమ్మాయి తండ్రే ఆ అబ్బాయిని గొడ్డలితో నరికి చంపినట్టుగా తెలుస్తోంది. peddapalli జిల్లాలో జరిగిన ఈ ఘటన కలకలం రేపుతోంది. సూర్యాపేట జిల్లాలో జరిగిన కృష్ణ పరువు హత్యను మర్చిపోక ముందే అనేక రకాలైన ఇలాంటి ఉదంతాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. మరోవైపు అమృత ప్రణయ్ కేసులో 5గురికి జీవిత ఖైదు, ఒకరికి ఉరిశిక్ష పడింది. అయినా సరే ఇలాంటి ఘటనలు మాత్రం ఆగట్లేదు. ప్రస్తుతం నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ఈ కేసు గురించి అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్తే కృష్ణకుమారి గారు.
నమస్తే.
చూసారు కదా, చిన్న పిల్లోడు బర్త్డే చేసుకున్నాడు. చేసుకున్న కాసేపటికే అమ్మాయి తండ్రి వచ్చి గొడ్డలితో ఆ అబ్బాయిని నరికి చంపాడు. ఇంత చిన్న పిల్లల మీద పరువు హత్యలకు పాల్పడ్డాన్ని మనం ఎలా చూడాలి?
ఒకటండి, మొదటి నుంచి నేను ఈ పరువు హత్య అనే మాటను చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా. పరువు హత్య కాదు ఇది, కుల దురహంకార పొగరుబోతు హత్య ఇది. మాకు డబ్బులున్నాయి, మేము అగ్రకులము, మా ఇష్టము అనే ఒక విధానంలో జరుగుతున్నాయి తప్పితే ఇవి పరువు హత్య కాదు. అసలు ఇప్పుడు పరువు పోవడం ఏంటండి, నాకు అర్థం కాదు. ఇప్పుడు కులాంతర వివాహం చేసుకుంటే శిక్షానీయమైనా ఉందా అంటే అసలు వీళ్ళ రాజ్యాంగం ఏంటి? అసలు మనకు అందరికీ ఆమోదించిన రాజ్యాంగం ఒకటి ఉంది, దాని ప్రకారమే శిక్షలు పడతాయి. ఇప్పుడు ఎవరన్నా ఒక అమ్మాయి అబ్బాయి కులాంతర వివాహం చేసుకుంటే వాళ్ళకి శిక్ష వేస్తున్నారా? లేదు ఒక వ్యక్తిని హత్య చేస్తే శిక్ష వేస్తున్నారా? చూస్తూనే ఉన్నాం కదా. నిన్నగాక మొన్న మా అమృతా ప్రణయ్ కేసులో ఏం జరిగిందో మనం చూసాం కదా. అలాగే ఇప్పుడు ఆ అమ్మాయి కూడా కేసు పెట్టింది, ఎవరు, కృష్ణ బంటి భార్గవి కూడా కేసు పెట్టింది.
భార్గవి.
అది కూడా సీరియస్గానే నడుస్తుంది. ఫాస్ట్ ట్రాక్లో చేయాలని అడుగుతున్నాం మేము. మరి అలాగే హేమంత్ అవంతి కేసు నడుస్తుంది, అక్కడ కూడా మంచి సెంటెన్సే వస్తుంది ఖచ్చితంగా. మంచి సెంటెన్స్ అంటే దురదృష్టకరం. ఇప్పుడు నలుగురికి ఇలాంటి శిక్షల వల్ల భయం వేస్తుందనో భక్తి వస్తుందనో మారతారనో అనుకుంటే శిక్షల దారి శిక్షలదే, చావుల దారి చావులదే, ప్రేమల దారి ప్రేమలదే. దీనికి ఫుల్ స్టాప్ కావాలి అంటే మన సమాజంలో కులాల పట్ల మతాల పట్ల అంతరాలు పోనంత వరకు శిక్షలు ఎన్ని వేసినా ఇలాగే జరుగుతాయి అనిపిస్తుంది.
కృష్ణకుమారి గారు, ఇక్కడ ఈ కేసులో సాయి కుమార్ అనే అబ్బాయికి పట్టుమని 18 ఏళ్ళు లేరు. అయితే అలాంటి పిల్లోడి మీద హత్యకు పాల్పడ్డాన్ని మనం ఎలా చూడాలి? అంటే ఇక్కడ తెలివి లేనిది, మెచ్యూరిటీ లేనిది పెద్దలకు అనుకోవాలా, పిల్లలకు అనుకోవాలా?
ఇద్దరికీ లేదు.
పిల్లలకు ఒక రకంగా తెలివితేటలు లేకపోతే పెద్దలకు ఇంకొక రకంగా తెలివితేటలు లేవు. అసలు ఆ వయసులో ఆకర్షణ ఉంటుంది. ఈ పిల్లలకి ప్రేమకి ఆకర్షణకి తేడా తెలియకపోవటం, ఈ సినిమాల్లో చూపించేదంతా నిజమైన ప్రేమ అనుకోవటం. ఇప్పుడు సినిమాల్లో అప్రూవ్డ్గా జరుగుతున్నాయి కదా, చూపిస్తున్నారు కదా, చిన్న చిన్న పిల్లలు ప్రేమించుకోవటము, ఇవన్నీ చూసి అదేదో చాలా పెద్ద విషయము, అదేదో సాహసవంతమైన పని, ఆ పని మనం చేయకపోతే మనం ఏదో వెనకబడిపోయాము, అప్డేట్ కాలేదని ఎక్కడ అనుకుంటారు అని చెప్పి ఇప్పుడు ఈ చిన్న వయసులో ప్రేమలు ఎక్కువ అవుతున్నాయి. ఆకర్షణ వేరు, మనం పదే పదే చెప్పవలసిందే, ఆకర్షణ వేరు, ప్రేమ వేరు. మీకు ఆ తేడా తెలియనంతసేపు, పిల్లలకంటే తెలియలేదు, మీకెక్కడ తెలియలేదు, ఏదో ఆకర్షించబడ్డారు, చెరకూరు వెళ్ళిపోయారనుకోండి, ఆకర్షణ మాయమైపోతుంది. ప్రేమ అయితే నిలబడుతుంది కానీ ఆకర్షణ మాయమైపోతుంది. అసలు ఆ వయసులో ప్రేమ, ఒకళ్ళ కోసం ఒకళ్ళు త్యాగాలు చేసుకోవటాలు, ఒకళ్ళ కోసం ఒకళ్ళు చచ్చిపోవటాలు అవేమి ఉండవు. ఇవన్నీ ఏంటంటే మన సినిమాలు గ్లోరిఫై చేస్తున్నాయి. దాన్ని చూసి పెద్దవాళ్ళు ఒక రకంగా భ్రమపడితే పిల్లలు ఇంకొక రకంగా భ్రమపడుతున్నారు, దానికి హత్యలు చేస్తున్నారు.
పైగా ఈ చిన్న పిల్లలిద్దరికి తల్లిదండ్రులు సర్ది చెప్పి నయానో భయానో వాళ్ళ దారికి తెచ్చుకోవచ్చు, వాళ్ళని చదువు వైపు దృష్టి మరల్చొచ్చు. ఇన్ని అవకాశాలుండి కూడా చంపడమే ఫైనల్ లక్ష్యం అనుకున్నారంటే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉందో చూడండి.
అంటే అది పొగరు. నా కూతురు యువరాణి, నా కూతురు బంగారు తల్లి, నా కూతురు జోలికి వస్తాడా వాడు, పైగా కులం తక్కువ వాడు, ఇదే ఆలోచిస్తారు తప్పితే వాళ్ళు అసలు నా కూతురు కూడా ఇష్టపడింది అనే ఒక జ్ఞానం ఎందుకు లేదు? ఆ జ్ఞానం ఉండాలి కదా. అసలు నీ కూతురే ఇష్టపడినా కానీ నీ కూతురుని చంపే హక్కు కూడా నీకు లేదు. ఒక తండ్రిగా నీకు బాధ్యతలు ఉంటాయి, అంతేగాని చంపే హక్కు అయితే ఉండదు. పెంచి అమ్మా నీకు ఇది మంచి దారి, నీకు ఇది చెడు దారి, నువ్వు ఎలా అయితే నీ జీవితంలో బాగుంటావు, మంచిగా చదువుకో, మంచి ఉద్యోగం సంపాదించు, నువ్వు ఒక ఉన్నతమైన స్థాయిలో చూడాలనుకుంటున్నాం మేము, ఇలా చెప్పుకోవాల్సిందే తప్పితే వాడిని చంపేస్తాను, వీడిని చంపేస్తాను. ఇప్పుడు మీరు మాట్లాడే విధానంతో వాళ్ళకి ఇంకొంచెం ఇష్టం పెరుగుతుంది తప్పితే ఇష్టం పోదు. మీరే చేస్తున్నారు. ఇప్పుడు నేను రీసెంట్గా కోర్ట్ అనే సినిమా చూసా. ఆ కోర్ట్ అనే సినిమాలో కూడా అసలు చాలా చిన్న విషయం, అది చాలా చాలా చిన్న విషయం. ఆ అమ్మాయిని కూర్చోబెట్టి అసలు ఏం జరిగింది తల్లి అని మాట్లాడాల్సింది పోయి గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకుని వెళ్ళి ఆ అబ్బాయిని పోలీసుల్ని కోర్టుల్ని అందరినీ తప్పుదోవ పట్టించి ఒక లాయరు కేసు పెడతాడు, పోక్సో చట్టం పెడతాడు. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏమైపోయింది అంటే, ఇద్దరు మెచ్యూరిటీ లేని పిల్లలు మాట్లాడుకున్న మాటల వల్ల, వాళ్ళు ఏదో 1-2 సార్లు కలిసిన దానివల్ల ఆ అబ్బాయి మీద పోక్సో కేసు పెట్టడం. పోక్సో కేసు పెట్టగానే ఇదిగో ఈ ఆడవాళ్ళ కోసం వచ్చిన చట్టాలన్నీ కూడా ఇంతే ఉంటాయి అని మాట్లాడుకోవటం, పోక్సో చట్టం దుర్వినియోగం అని మాట్లాడడం. ఇది ఏదే వండనాలుగు మందేస్తే కొండనాలుగు, అదే కొండనాలుగు మందేస్తే ఉండనాలుగు ఊడినట్టు అయిపోతుంది. అంటే ఈ తప్పు జరుగుతుంది పోలీసుల వల్ల, అలాగే న్యాయవాదుల వల్ల జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఈ పాప ఈ బాబు విషయంలో జరిగింది ఏంటంటే తల్లిదండ్రులదే తప్పు ఇక్కడ. అసలు ఇది తండ్రి అయినా ఇప్పటికి 2 సార్లు జరిగింది, నేను పోలీసులు కంప్లైంట్ చేశానని చెప్తున్నాడు. చెప్తున్నప్పుడు ఇప్పుడు ఈ రోజు నిన్న ఆ బర్త్డే వేడుకలకు కూడా అమ్మాయి వచ్చి హాస్టల్కి వెళ్ళిందని చెప్తున్నారు. అది తెలిసేసరికి ఇంకా ఫాదర్కి ఇంకా కోపం వచ్చింది. కోపం వస్తే నీ కూతురికి భయం భక్తులు చెప్పుకో, నువ్వు మంచి చెడులు చెప్పుకో, పక్కోళ్ళ పిల్లోని చంపే హక్కు ఎవరిచ్చారు నీకు అంటే నీ ధైర్యం ఏంటంటే కేసు అయితే పోలీసులు నాకు తెలుసు, రాజకీయ నాయకులు నాకు తెలుసు, లాయర్లు నాకు తెలుసు, డబ్బులు ఇస్తాను, నాకేంటి ఇక్కడేదో ఆ అబ్బాయితో మాట్లాడినందువల్ల నా పరువు ఏదో పోయింది, నా కిరీటాలు ఏదో కింద పడిపోయినాయి, నా అంతస్తులు కూలిపోయినాయి అని బాధపడాల్సిన అంత అవసరం ఏమొచ్చిందో అర్థం కావట్లేదు. అసలు వీళ్ళు ఎంత మూర్ఖత్వంలో ఉంటే అసలు ఈ దేశం ఎప్పుడు ముందుకెళ్తుంది?
సాయి కుమార్కి 18 ఏళ్ళు లేవు, ఈలోగానే 2 సార్లు మర్డర్ అటెంప్ట్ చేశాడు మా ఈ తండ్రి అయితే ఎవరైతే ఉన్నారో ఆయన. అంటే వీళ్ళకే కుటుంబ పరువు ఉంటుందా? అంటే తమ కూతురు గౌరవాన్ని నిలబెట్టేది వీళ్ళ కూతురు మాత్రమేనా?
అదే నేను అనేది.
వీళ్ళకి కడుపు తీపి ఉండదా?
ఇప్పుడు మీకు ఆ అబ్బాయిని ఆ అమ్మాయి ఇష్టపడటం మీకు ఇష్టం లేదు, మీరు మీ అమ్మాయికి చెప్పుకోవాలి చేతనైతే, లేదంటే వదిలేయండి. అంతేగాని పక్క వాళ్ళ పిల్లల్ని చంపే హక్కు లేదు, మీ పిల్లల్ని చంపుకున్నామన్నా ఆ హక్కు కూడా లేదు అని పదే పదే చెప్తున్నాం.
వాళ్ళ ఇంట్లో అబ్బాయిలు కూడా ఇలాంటి పనులే చేస్తే వేరే వాళ్ళు చంపితే వీళ్ళు ఒప్పుకుంటారా?
ఎంత బాధ అనిపిస్తుంది, ఎంత బాధ అనిపిస్తుంది. ఓ బిడ్డ చచ్చిపోతే ఆ తల్లికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో, నీకేం తెలుస్తుంది? నీకు తెలీదు. ఇప్పుడు ఆ తల్లి ఏడుస్తుంది, ఆ తల్లికి ఏంటి సమాధానం చెప్తారు? ఎవరు సమాధానం చెప్తారు? ఎవరు తీసుకొచ్చిస్తారు ఆ బిడ్డని? తండ్రి, నేనేమి తండ్రి తక్కువ అని నేను అనట్లేదు, కానీ ప్లస్ ఇంకా చాలా నీరు ఇదంతా మోసుకొని 24 గంటలు కొన్ని నెలల పాటు మోసే తల్లికి తెలుస్తుందండి ఆ బాధ ఏంటో, ఆ తీపి ఏంటో, కడుపు తీపి ఏంటో తెలుస్తుంది. అది మర్చిపోయి మీరు ఇష్టానికి ఒక మనిషి ఇంకొక మనిషిని చంపుకోవటం అనేది, ఏ బిడ్డైనా ఒక తల్లికి బిడ్డేగా, ఏ ప్రాణమైనా ఏ ప్రాణానికైనా ఒక తల్లి ఉంటుందిగా, తల్లి బాధపడుతుంది కదా. నీకు నీ కూతురు నీ పరువు నీకు అంత ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు నువ్వు అనుకునే సూడో పరువు అది పరువు కాదు.
మనం ఇక్కడ ఖచ్చితంగా పేరెంటింగ్ గురించి మాట్లాడుకోవాలి.
ఖచ్చితంగా మాట్లాడాలి పేరెంటింగ్ గురించి. ఇక్కడ ఒకటే మాట, అసలు ఈ పిల్లవాడు 18 సంవత్సరాలు, ఈలోపే 2 సార్లు అతను అటాక్ చేసేంత సీరియస్గా ఉంటుంటే అసలు ఈ పిల్లవాడు ఏం చదువుతున్నాడు? అసలు ఈ పిల్లవాడుని కాపాడుకోవాల్సిన అవసరం తల్లిదండ్రులకు ఉందా లేదా? ఇప్పుడు నీ నీ పని ఏంటి? నీ బాధ్యత ఏంటి? అసలు పిల్లలకు కూడా బాధ్యతలు ఉంటాయి, పెద్దోళ్ళకే కాదు పిల్లలకు కూడా ఉంటాయి బాధ్యతలు. ఇప్పుడు కన్న తండ్రి చదువు చెప్పిస్తున్నాడు, తిండి పెడుతున్నాడు, పుస్తకాలు కొనిస్తున్నాడు, ఫీజులు కడుతున్నాడు, యూనిఫామ్లు కొనిస్తున్నాడు. ఇన్ని చేసే తండ్రి మాట నువ్వు చేయాల్సింది ఏంటి? ఒక్కటే పని, చదువుకోవటం ఒక్కటే. తండ్రి ఇన్ని చేస్తుంటే నువ్వు చేసేది ఒక్కటే. అసలు నీకు చదువుకోవటానికే తీరిక దొరికిందా? సినిమాలు చూడడానికి తీరిక దొరికిందా? ఇలా అర్ధరాత్రి రోడ్ల మధ్యలో కూర్చొని బర్త్డేలు చేసుకుంటానికి నీకు టైం దొరికిందా? మరి చదువు ఏమైంది? చదువు ఎవరు చదువుతారు? అదేమంటే ఒక్కరోజేగా అంటారు. అసలు నాకు ఈ బర్త్డే పార్టీలు, ఈ రోడ్ల మీద చేసుకోవటాలు, కేకులు మొహాన పూసుకోవటాలు, ఇవన్నీ ఎంత నాన్సెన్స్గా అనిపిస్తున్నాయంటే, ఒక కేక్ కొనాలంటే ఎంత అవుద్దండి? 500 రూపాయలు. ఇక్కడ వీళ్ళ బ్యాక్గ్రౌండ్స్ చూస్తే 500 రూపాయలకి ఎత్తుక్కునే తల్లిదండ్రులు, తండ్రి ఒక పనికి తల్లి ఒక పనికి వెళ్తా ఏదో ముచ్చట పడుతున్నారు కదా అని చెప్పి పిల్లలకు కావాల్సిన వాళ్ళు వాళ్ళ రెక్కలు మొక్కలు చేసుకుని రక్తం చిందించి డబ్బులు సంపాదిస్తే ఈ పిల్లలు చేస్తుంది. వీళ్ళకి బూట్లు కావాలి, బ్రాండెడ్ బట్టలు కావాలి, ఈ ఫ్రెండ్స్తో పార్టీలు కావాలి, ఇవన్నీ కావాలి. మీకు
అబ్బాయి సంగతి అటు పెడితే మరి ఇప్పుడు అమ్మాయి గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఆ తండ్రి తన కూతురికి చెప్పుకోవాలి కదా, జీవితం అంటే ఇలా ఉండదు, ప్రేమ ఇవన్నీ ఇప్పుడు కాదు. పైగా ఈ ఏజ్ లో పిల్లల్లో కూడా హార్మోనల్ చేంజెస్ చాలా ఉంటాయి. వాటిని అలా చూడాలి, ఆరోగ్య పరిణామాలుగా చూడాల్సింది పోయి తల్లిదండ్రులు కూడా ఇంత సీరియస్ గా తీసుకోవడం ఈ ప్రేమ వ్యవహారాలను.
అసలు ఈ వయసులో వద్దన్నది చెయ్యాలి అనే ఒక పంతం ఉంటుంది పిల్లల్లో, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు. ఆ పంతమే ఇక్కడ దాకా తీసుకొచ్చింది అనిపిస్తుంది నాకు. ఆ అమ్మాయికి మీరు పదే పదే వద్దు వద్దు అంటే అతనే కావాలి అతనే కావాలి అని అనిపిస్తుంది. అతనితో సరదా కావాలనిపిస్తుంది. అంటే నేను నా తల్లిదండ్రులు వద్దన్న పని నేను చేస్తున్నాను అంటే ఆమె ఆ పిల్లకి తను చాలా ఏదో ఒక గొప్ప కార్యక్రమం చేస్తున్నట్లు, అదేదో ఆ గొప్ప కార్యక్రమం చేసేదేదో బాగా చేసేదేదో ఏ ఎంసెట్లోనో లేకపోతే ఇంకో చదువులోనో ఇంకో దాంట్లోనో ఇంకొక యాక్టివిటీస్లోనో పార్టిసిపేట్ చేస్తే ఆ ఎనర్జీని అంతా అక్కడ వాడితే భవిష్యత్తుకి పునాదులు పడతాయి. ఇప్పుడు పెళ్ళి ఏముందండి, 25 ఏళ్ళ తర్వాత చేసుకోవచ్చు, 20 ఏళ్ళ తర్వాత చేసుకోవచ్చు, ప్రేమించుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు.
కృష్ణకుమారి గారు,
ముందు జీవితాల్లో స్థిరపడాలి కదా అని ఉండాలి కదా. సపోజ్ ఇంకో మాట అనుకుందాం, ఇప్పుడు ఈ అబ్బాయికి 21 ఏళ్ళు వచ్చినాయి అనుకుందాం, ఈ అమ్మాయికి 18 ఏళ్ళు వచ్చినాయి అనుకుందాం. సరే వీళ్ళిద్దరూ మేము మేజర్ అయిపోయాము, మేము పెళ్లి చేసేసుకుంటాము అని చెప్పి బయటకు వచ్చేసారనుకోండి, ఏం తింటారు చెప్పండి? ఆ రేపటి గురించి ఆలోచించారు. ప్రేమతోనే బతికేస్తారా వీళ్ళు?
ఇది ఈ తత్వం కూడా పోవాలి పిల్లల్లో. ఇప్పుడు కులాంతర వివాహాలు, మతాంతర వివాహాలు అనేది కాస్త పక్కన పెట్టేసేసి అసలు మన భవిష్యత్తు ఏంటి, మనం ఎవరి మీదైనా ఆధారపడి బతుకుతామా? ఇప్పుడు మనము తల్లిదండ్రుల మీద ఆధారపడతాం కాబట్టి, మన పిల్లలు మన మీద ఆధారపడతారు కాబట్టి మనకేదో వాళ్ళ మీద హక్కు ఉందని ఫీల్ అవుతాం. తప్ప ఒప్ప అనేది పక్కన పెట్టండి, హక్కు ఉందని ఫీల్ అవుతాం. మరి అలాంటప్పుడు వాళ్ళకి హక్కు ఉంది అని అనుకుంటున్నారు అన్నప్పుడు, ఆ హక్కు వద్దు అనుకున్నప్పుడు వాళ్ళ మీద ఆధారపడకుండా కూడా బతకాలి.
అసలు పెద్దలు అక్కడ దాకా వెళ్ళనిస్తున్నారా పిల్లల్ని? టీనేజ్లోకి వచ్చినప్పుడు పిల్లల్లో చాలా చేంజెస్ వస్తాయి. మన మాట వినరు, అలాగే చదువు మీద శ్రద్ధ ఉండదు. మామూలుగా జెండర్ అనగానే కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. పేరెంట్స్ కూడా వాటిని అర్థం చేసుకోవాలి, వాళ్ళకి సర్ది చెప్పడానికి ప్రయత్నించాలి.
లేదండి, పేరెంట్స్కి అది తెలిస్తే కదా. ఇప్పుడు ఒక మనిషిని చంపాలి అనేంత మొరటితనం ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు ఎక్కుతాయి వాళ్ళకి?
ఆడపిల్ల అంటే వాళ్ళ ఆస్తి, వాళ్ళ మాట వినాలి, వాళ్ళు చెప్పిన వాళ్ళనే ప్రేమించాలి, చెప్పిన వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి.
అంతే. ఒక ఆడపిల్లని కాపాడుకోవటానికి, ఒక ఆడపిల్లకి చుట్టూ రక్షణ వలయంలాగా ఉండటానికి ఒక బాబాయ్ వచ్చేస్తాడు, ఒక మేనమామ వచ్చేస్తాడు, ఒక అన్న వచ్చేస్తాడు, వేలడంత లేని తమ్ముడు వచ్చేస్తాడు, తండ్రి, వీళ్ళందరూ కలిసి.
<chuckles>
అందుకే వీళ్ళందరూ కలిసి ఒక పంజరంలాగా అయ్యి లోపల పెడతారు కాబట్టి ఆమె ఎప్పుడు అవకాశం దొరుకుతుందో పారిపోదామని చూస్తుంది. అదే మీరు ఫ్రీగా ఉండనివ్వండి, ఎక్కడికి పోరు.
మీరు అమృత ప్రణయ్ కేసు చూడండి, భార్గవి కృష్ణ, అవంతి, తర్వాత హేమంత్ కేసు, హైదరాబాద్ సరూర్ నగర్లో జరిగిన అశ్విన్ నాగరాజు కేసు. ఇందులో ఎక్కడ చూసినా కానీ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకున్న అబ్బాయిలనే చంపేశారు. అమ్మాయిలు మాత్రం అలా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తమ పరువు, తమ ప్రతిష్ట, వాళ్ళని ఇంకెవరు టచ్ చేయకూడదు. తమ బిడ్డలు మోడుల్లా తమ కళ్ళెదుట ఉన్నా పర్వాలేదు, కానీ వాళ్ళకి నచ్చిన వాళ్ళని పెళ్లి చేసుకొని ప్రేమించకూడదు, పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళతో జీవితాంతం బతకూడదు. మారరా ఇంకా వీళ్ళు?
మారాలి అంటే, ఈ మార్పు రావాలి అంటే దీనికి సంబంధించి కఠినమైన చట్టాలు రావాలి. ఒకటి, ఇది ఏంటి, ఇప్పుడు వీళ్ళ మీద హత్య కేసే మోపారు. ఎవరిపైన? అమృత ప్రణయ్ తాలూకు కేసులో. ఇది ఒక కులోన్మాద హత్య, లేదు అంటే ఒక మతోన్మాద హత్య అని ఎక్కడా చట్టం లేదు. అది రావాలి. అది వచ్చిన రోజునే ఎంతో కొంత వీటి కోసం ఒక స్పెషల్ కోర్టు పెట్టి ఫాస్ట్గా, ఇప్పుడు ఈ సంవత్సరం మొదట్లో జరిగింది అనుకోండి, సంవత్సరం ఆఖరికి ఒక సంవత్సరం చాలు శిక్షలు పడాలి. దీనికోసం అసలు ముందు రాజకీయ నాయకులు మాట్లాడాలి. ఏం నోరు తెరవరేంటి రాజకీయ నాయకులు? రాజకీయ నాయకులు ఎందుకు మాట్లాడరు అసలు? రాజకీయ నాయకులు మాట్లాడాలి కదా. ఇప్పుడు ఇలా జరిగింది, ఒక రాజకీయ నాయకుడు వచ్చి మాట్లాడిచ్చాడు అంటే ఒక ఆలోచన అయితే వస్తుంది సమాజంలో. ఇప్పుడు ఈరోజు బంటి గురించి ఒక్కళ్ళు రాలేదు, ఒక్కళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, రాజకీయ నాయకులు నోరిప్పి మాట్లాడలేదు. ఇప్పుడు అందుకే 3 నెలలు కూడా కాలేదు ఇది జరిగి, ఇప్పుడు ఇది జరిగింది. నిన్నగాక మొన్న అమృత ప్రణయ్ కేసులో తీర్పు వచ్చింది. అయినా కానీ మారకపోతే ఎట్లా మనుషులు? అందుకే రాజకీయ నాయకులు ఒక చట్టం చేయాలి, ఆ చట్టాన్ని సీరియస్గా ఇంప్లిమెంట్ అయ్యేటట్లు చేయాలి. మనకు అసలు ఒకప్పుడు 2 లక్షల రూపాయలు బహుమతి ఇచ్చేవాళ్ళు, ప్రోత్సాహక బహుమతి ఇచ్చేవాళ్ళు. అంటే ఏంటి, ఇప్పుడు మనకు ఒక పోటీలో గెలిస్తేనే కదా బహుమతి వస్తుంది, ఒక క్లాస్లో మార్కులు వస్తేనే కదా బహుమతి వస్తుంది. అట్లా మీరు చేసిన పని మంచి పనే, కులాలు మతాలు అంతరించిపోవాలి సమాజంలో, అందుకని చెప్పి కుల మతానికి వ్యతిరేకంగా పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్పి అది ఒక ప్రోత్సాహంగా ఇచ్చారు. ఎక్కడైనా అడ్వర్టైజ్మెంట్ కనిపిస్తుందా అండి? అంటే సమాజాన్ని కూడా సిద్ధం చేయాలి కదా మార్పులకు తగ్గట్లుగా. ఇవాళ ఈ తండ్రి సెల్ ఫోన్ వాడతాడు, ఇదే తండ్రి ఇంట్లో కంప్యూటర్ ఉంటుంది, ఇదే తండ్రి ఇంట్లో ల్యాప్టాప్ ఉంటుంది, ఇవన్నీ వాడతాం. కానీ కులం మట్టుకు అక్కడే ఉండాలి. అదే ఇప్పుడు ఇతను ఆ కూతురు గనక ఏ ఐఏఎస్ ఆఫీసర్నో ఏ ఐపీఎస్ ఆఫీసర్నో ఒక మినిస్టర్నో ప్రేమించింది అనుకోండి, ఎదురెళ్ళి పాణాసారాలు పడి పెళ్లి చేస్తారు.
అలా కాకపోయినా వాళ్ళ కులం వాళ్ళని ప్రేమించినా, అతనికి ఏమీ లేకపోయినా, చదువు రాకపోయినా, ఉద్యోగం లేకపోయినా ఓకే చేసి వాళ్ళలో కలిపేసుకుంటారు.
అంత లేదమ్మా, అంత లేదు. అంత మన కులం వాడైనా సరే వాడికి ఒక అంతస్తు ఉండాలి, మన ఆస్తికి తగ్గ ఆస్తి ఉండాలి అనే చూస్తారు తప్పితే లేని వాడికి ఇచ్చి ఎవ్వరూ పెళ్లి చేయరు. అలా అంత దాకా అంత గొప్ప మనసు లేదు. ఇక కాకపోతే ఏంటి అంటే ఏమోలే కనీసం కులం ఇంటి కోతి అని ఒక మాట ఉంది, అలా అని ఏమన్నా సర్ది చెప్పుకుంటారేమో కానీ చంపేదాకా వెళ్ళరేమో కానీ, ఇక్కడ ఏంటంటే క్లియర్ కట్గా ఈ కులము అంటే కింద కులమే, ఈ కులం వాళ్ళు అసలు నా ముందు నడవడం ఏంటి, వీళ్ళకి ఇప్పుడు కుదరక ఊరుకుంటున్నారు. కానీ ఈ మహానుభావులు ఒకప్పుడు నిమ్న కులాల వాళ్ళు అగ్ర కులాల వాళ్ళు నడిచొస్తుంటే చెప్పులు వేసుకోవడానికి లేదు, చెప్పులు ఒకవేళ కాళ్ళకు ఉంటే కూడా తీసి చంకలో పెట్టుకోవాలి. అంత దాష్టీకాలు చేసిన సమాజం మంది. అది నెమ్మదిగా మారుతూ మారుతూ వచ్చింది. ఇప్పుడైతే అంత అయితే లేదు, కానీ ఇంకా మిగతావి కూడా పోతే కానీ ఈ ప్రాణాలు నిలబడవు.
ఓవైపు అమృత ప్రణయ్ కేసు చూస్తూనే ఉన్నాం, దాంట్లో ఎలాంటి జడ్జిమెంట్ వచ్చిందో చూసాము. కొంతమందికి జీవిత ఖైదు, ఒకళ్ళకి ఉరి శిక్ష. ఆ మారుతీరావు అనే వ్యక్తి అయితే అసలు లేకుండానే పోయాడు. ఇంత పెద్ద వార్త అయింది, అయినా సరే ఎందుకు మళ్ళీ ఇలాంటి హత్యలకు పాల్పడ్డం? మళ్ళీ మళ్ళీ కులం కులం, పరువు పరువు.
ఏం లేదు, కూతురు మీద ప్రేమ ప్రేమ అంటారు, అది ఒట్టి మాట. చంపేంత ప్రేమ చచ్చేంత ప్రేమ మాకు అక్కర్లేదు, మమ్మల్ని బతికించే ప్రేమ కావాలని చెప్పి కోరుకుంటున్నాము. అయినా అసలు ఇది చాలా చిన్నపిల్లలు వీళ్ళు.
చాలా చిన్నపిల్లలు. అసలు ఇంకొక 5 సంవత్సరాలు, ఒక 3 సంవత్సరాలు కమ్యూనికేషన్ లేకపోతే అసలు ఈ ప్రేమ ఉంటుందా? ఉండదు. మీరు నిజంగా మీ అమ్మాయి చిన్నపిల్ల, మా చిన్నపిల్ల మోసపోతుంది అని మీరు అనుకుంటే గనక మీ అమ్మాయిని మీరు ఎక్కడికైనా దూరంగా తీసుకెళ్ళిపోండి. ఇప్పుడు ఈ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఏడుస్తున్నారు కదా, వీళ్ళు అసలు ఈ ఈ ఈ అబ్బాయి మీద ఆల్రెడీ 2 సార్లు జరిగింది, పోలీసులు పట్టించుకోలేదని చెప్తున్నారు. ఇక్కడ పోలీసులు కూడా పార్టీ చేయాలి నన్ను అడిగితే. పోలీసుల నిర్లక్ష్యం కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఒక తండ్రిగా మీరు ఎలా రక్షించుకోలేకపోయారు మీ అబ్బాయిని? ఏం చదువుకుంటున్నాడు? పోనీ ఎక్కడైనా దూరంగా తీసుకెళ్ళి చదివిద్దామా? పైగా అలా చేద్దామంటే కూడా ఈ దరిద్రపు కాలంలో ఇవాళ ఒక ఫోన్ నెంబర్ మారిస్తే కూడా ఏ ఫేస్బుక్లోనో, ఏ ఇన్స్టాగ్రామ్లోనో, ఏ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకుని మళ్ళీ మళ్ళీ ఫోన్ నెంబర్లకి ఫోన్లు చేసే అవకాశం ఉంటుంది. పాత రోజులు కాదు కదా, ఇప్పుడు కమ్యూనికేషన్ ఎక్కువైపోయిన తర్వాత. అందుకని ఏది ఏమైనా సరే, వాళ్ళు ప్రేమించుకున్నారా, ఆకర్షించబడ్డారా, ఆకర్షించారా, అవన్నీ పక్కన పెట్టి చంపింది మాత్రం నేరం. ఇంకింతకంటే మనం చెప్పటానికి ఏమీ లేదు. నీ నేరానికి మట్టుకు నోటి మాటతో ప్రాయశ్చిత్తం లేదు. ఇతనికి మరి ఏం శిక్ష వేస్తారో చూడాలి.
పాపం చిన్న పిల్లలండి, ఇంకా ప్రేమే, అసలు ప్రేమో కాదో కూడా వాళ్ళకే తెలియని వయసు, పెళ్లి దాకా వెళ్తారని వాళ్ళకే గ్యారంటీ లేదు, అంత మాత్రానికే చంపేయడం.
అందుకే ఇప్పుడు నేను ప్రభుత్వాలనే సూటి ప్రశ్న వేస్తున్నా. ఇప్పుడు ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోకపోతే ఇవి ప్రభుత్వ హత్యలే అవుతాయి, కుల హత్యలు కాదు, ప్రభుత్వం హత్యలే అవుతాయి. అసలు ఎందుకు పోలీసు ఎందుకు పట్టించుకోలేదు? 2 సార్లు కంప్లైంట్ ఇస్తే పట్టించుకోవాలి కదా. ఏదైనా ఇంకా పూర్తి వివరాలు అందాల్సి ఉంది. ఏదైనా ఒక ప్రాణం తీయడం మట్టుకు, ముక్కుపచ్చలారని బిడ్డ ప్రాణం తీయటం మట్టుకు ఇది ఏమాత్రం క్షమించే విషయం కాదు. దీని ఎవరైతే చేశారో వాళ్ళపైన మట్టుకు కఠిన శిక్షలు ఉండాలి. ప్లస్ సమాజంలో అవగాహన కూడా
నిజమే. ఈ సాయి కుమార్ అనే అబ్బాయి హత్య మాత్రం ఎంత కలిచివేస్తుందో, అంత చిన్న అబ్బాయిని గొడ్డలితో నరికి నరికి చంపడం, అతని మెచ్యూరిటీ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అతను ఎంత సైకో అనేది కూడా అర్థమవుతుంది. ఇలాంటివి అసలు మళ్ళీ మళ్ళీ జరగకూడదని మనలాంటి వాళ్ళందరం కోరుకోవాలి.
కోరుకు.
Thank you so much అండి.
Thank you.